మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నాస్పూర్లో గల Radiant High School, Blue White High School, Oxford High School ప్రభుత్వం ఒక్క పక్క సంక్రాంతి సెలవులకు ఇస్తే మరో పక్క ప్రైవేట్ యాజమాన్యం సంక్రాంతి సెలవులకు విరుద్ధంగా 10వ తరగతి క్లాసులో పేరుతో నడిపించడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలు నడిపిస్తున్నారు. కాబట్టి సంబంధిత మండల విద్యాశాఖ అధికారులు, జిల్లా అధికారులు స్పందించి పాఠశాలను వెంటనే సీజ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు కోరుతున్నారని అన్నారు.
ప్రభుత్వం సంక్రాంతి పండుగకు సెలవులు ప్రకటించినా కూడా కొన్ని విద్యా సంస్థలు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాయి. అందులో భాగంగానే మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే రేడియంట్ పాఠశాల ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు పాఠశాల యాజమాన్యం తరగతి గదులు నిర్వహిస్తా ఉన్నాయి. దీనిపై సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ రేడియంట్ పాఠశాలను సీజ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా, పీడీఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మంచిర్యాల జిల్లా పరిధిలోని నస్పూర్ మండలంలో ఉన్న రేడియంట్ హై స్కూల్ మరియు సంక్రాంతి సెలవులు ప్రకటించిన ద్వారా మరి ప్రభుత్వ హయాంలో వీళ్ళు పాటించడం లేదా, ప్రభుత్వ గైడ్ లైన్స్ వీళ్ళు సూచనగా తీసుకుంటలేరా అని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే విద్యాశాఖ అధికారులు కూడా దీన్ని ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. మేము ఇప్పుడు ఈ యొక్క రేడియంట్ స్కూల్ దగ్గర ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. అలాగే తరగతి గదులు నిర్వహిస్తున్నారు. దీని పట్ల కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే సంబంధిత అధికారులు రేడియంట్ స్కూల్ ని సీజ్ చేయవలసిందిగా యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం మరియు వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం.
ఫోటోనా?